మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మొత్తం కూడా మూడు కోడి పిల్లలు. మూడు కోడి పిల్లలు ఇవి పెరుగు క్రాస్ రచవటానికి వచ్చినటువంటి కోడి పిల్లలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా మంచి బ్లడ్ లైన్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పిల్లలు అని చెప్పారు. ఈ మూడిట్లో రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. వీటి వయసు 4 నుంచి 5 నెలలు ఉంటుందండి ఫ్రెండ్స్. పుంజు పిల్లలు వచ్చేటానికి ఎర్రబ్రాస్ సేతువ, ఎర్రబ్రాస్ సేతువ. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లల్లో రెండు పుంజు పిల్లలు, అవి ఒకటి ఎర్రబ్రాస్, రెండు సేతువ. మూడోది వచ్చేటానికి రసంగి పెట్టపిల్ల అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది నల్లగా కనిపిస్తుంది, అది రసంగి పెట్టపిల్ల అంటే ఫ్రెండ్స్. సేతువ, ఎర్రబ్రాస్ ఈ రెండు కూడా పుంజు పిల్లలు. వీటి యొక్క అడ్రస్ తూర్పుగోదావరి, కొత్తపేట మండలం, అవిడి విలేజ్. తూర్పుగోదావరి జిల్లా, కొత్తపేట మండలం, అవిడి విలేజ్. ఈ మూడు కూడా చెప్పడం అయితే 6,000 రూపాయలుగా చెప్తున్నానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టు ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు. కాస్ట్ బట్టికి 6,000 చెప్తున్నానన్న, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయమనండి. ఫైనల్గా అయితే 5,000కి అయితే ఇస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ మూడు కోడి పిల్లలు నచ్చినట్లయితే డిస్కౌంట్ అనేది ఇంకేమన్నా ఇస్తారో మీరు కనుక్కోండి ఫ్రెండ్స్. వీరి యొక్క నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను. టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.